మన ప్రాబ్లం
ఐదు రోజులుగా తమ చెల్లి కనిపించట్లేదని ఇద్దరు సోదరులు deputy cm pawan kalyan దగ్గరకు వచ్చారు. ఇస్రో పర్యటన పూర్తి చేసుకుని మంగళవారం సాయంత్రం deputy cm pawan kalyan Gannavaram ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. అక్కడ పవన్ కు వినతి పత్రం ఇచ్చేందుకు ఈ సోదరులు వెయిట్ చేశారు. పవన్ కనిపించగానే తమ సమస్యను చెప్పుకున్నారు. అమ్మాయి మిస్సింగ్ కేసు కావడంతో pawan kalyan కారు ఎక్కడం ఆపేసి మరీ ఈ అన్నదమ్ముల కష్టాన్ని విన్నారు.
మన ప్రాబ్లం
ఎనిమిదో తారీఖు
ఇక్కడ బస్ స్టాండ్లో కనిపించింది సార్. సీసీ ఫుటేజ్లో సర్పంచ్ బిల్డింగ్లో కనిపించింది సార్.
చాలా తగ్గింది. మన అందరూ కూడా ఒక జిల్లా
కానీ చాలామంది హ్యూమన్ ప్రాబ్లం ఉంది, అదే ఉంది సార్. ఇక్కడ అంటే సీసీ ఫుటేజ్లో అటు ఇటు ఇటు రాలేదు సార్, ఇటు కనబడుతుంది.
బస్ స్టాండ్లో కనపడ్డారు. అక్కడి నుంచి.